రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా 15 లక్షల మొక్కలు నాటేందుకు అధికార యంత్రాంగం పనిచేస్తుందని అడిషనల్ DRDA బాలకృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఐఓసీ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు అధ్యక్షతన వన మహోత్సవం కార్యక్రమం సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అడిషనల్ DRDA బాలకృష్ణ హాజరై వన మహోత్సవం మొక్కలు నాటే కార్యక్రమంపై పంచాయతీ కార్యదర్శులకు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తెలిపిన విధంగా జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 12,000 మొక్కలు నాటడం పూర్తి చేశామన్నారు. మిగిలిన 3,000 మొక్కలను మరో వారం రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. కొండపాక మండలంలో వన మహోత్సవంలో భాగంగా 100% పూర్తయ్యేలా కృషి చేసిన ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శులను, ఫీల్డ్ అసిస్టెంట్లను ఆయన అభినందించారు. అనంతరం ఎంపీడీఓ తహసీల్దార్ దిలీప్ నాయక్తో కలిసి ఐఓసీ కార్యాలయం ఎదుట మొక్కలు నాటారు.
సిద్దిపేట జిల్లాలో వనమహోత్సవం కార్యక్రమం కింద 15 లక్షలు టార్గెట్ ప్రభుత్వం వారు నిర్ధారించిన దాంట్లో 12 లక్షల వరకు ఫిట్టింగ్, ప్లాంటేషన్ యాక్టివిటీ చేసేసాము.
ఆల్రెడీ మొన్న
మిగతా 3 లక్షలు కూడాను ఈ
ఇది చేయించినట్టు మళ్ళీ ఒక రౌండ్ వస్తుంది. అయితే ఇక ఆ ఊర్లో మొత్తం ప్లాంటేషన్.
వచ్చే వారం లోపల ప్లాంటేషన్ కార్యక్రమం మొత్తం కంప్లీట్ చేస్తాము. దీనికి సంబంధించి కొండపాక మండలంలో మీటింగ్ పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా తీసుకోవడం జరిగింది. కొండపాక మండలంలోని ఉన్న అన్ని గ్రామాల్లో కూడాను వనమహోత్సవ కార్యక్రమంలో ఉన్న ప్లాంటేషన్ యాక్టివిటీస్ 100% పూర్తి చేయడం జరిగింది. దాంతోపాటుగా హార్టికల్చర్ కింద మన మండలానికి ఉన్న 70 ఎకరాల టార్గెట్ని అతి త్వరలో కూడా పూర్తి చేయడం జరుగుతుంది.